రాజకీయాల్లో మెగా ఫ్యామిలీ స్థానం ఏంటి? ఈ ప్రశ్నకి వాళ్ళ దగ్గర కూడా సమాధానం ఉండదు. బహుశా ఇదొక పెద్ద వింత రాజకీయం కావచ్చు. ప్రతి అంశంలోనూ వాళ్ళు అప్పుడప్పుడు తలదూరుస్తూ ఉంటారు. ఏదో ఒక పార్టీని దెబ్బకొట్టే ప్రయత్నం చేయడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ రాజకీయం దాదాపుగా అలాగే ఉంది. ఈ మాట అందరికీ తెలిసిందే. మార్పు కోసం, ప్రజల కోసం అంటూ రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ అలాంటి మార్పు ఏం తీసుకొచ్చాడో ఆయనకి తెలియాలి. మార్పు ముందు తన నుంచే మొదలవ్వాలి కదా. మరి ఆ మార్పు ఏంటో తన చేతులతో చూపిస్తే ప్రజలు ఆయన ఆదరించే అవకాశం ఉంటుంది. ఇక చిరంజీవి విషయానికి వస్తే ఆయన రాజకీయం గురించి మాట్లాడే చాలామంది నవ్వే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చిరంజీవిని బీజేపీ వాడుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిందని తెలుస్తుంది. తిరుపతి ఉప ఎన్నిక కోసం బీజేపీ చిరంజీవిని వాడుకుని లబ్ధి పొందాలని బీజేపీ అధిష్టానం వ్యూహరచన చేస్తూ ఉంటే జగన్ దానికి అగెనిస్ట్గా తనదైన స్టైల్లో వ్యూహరచన చేస్తున్నారు. కరోనా మొదలైన తర్వాత చిరంజీవి ప్రధాని నరేంద్ర మోడీ మీద చాలా వరకు ప్రశంసలు కురిపించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద కూడా చిరంజీవి తనదైనటువంటి స్టైల్లో ప్రశంసలు, దానికి సంబంధించి కలవడాలు కూడా జరగడం మనం చూస్తూనే ఉన్నాం. చిరంజీవి ఫ్యామిలీ కూడా దాదాపు ఇటు కేసీఆర్, అటు జగన్, కేంద్రంలో మోడీని అవకాశం వచ్చినప్పుడల్లా మెచ్చుకుంటూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఈ విషయం అందరం తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీని బీజేపీతో పొత్తు పెట్టి ముందుకు తీసుకెళ్లడం మొదలు పెడుతూ నడుస్తున్నారు కథని మొత్తం. తిరుపతిలో జనసేన పార్టీ పోటీ చేయట్లేదు, బీజేపీ రంగంలో దిగుతుందన్న విషయం అందరికీ తెలుసు. బీజేపీ చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే తిరుపతి బీజేపీ అభ్యర్థి రంగంలో ఉంటారని అర్థమవుతుంది. ఈ ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ కేవలం మద్దతు ఇచ్చే వ్యక్తిగా మిగిలిపోతున్నట్టు అర్థమవుతుంది. గతంలో చిరంజీవి తిరుపతి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది. అందుకే చిరంజీవి సారు బీజేపీ అభ్యర్థి తరఫున ప్రచారం చేసి కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంకుని బీజేపీ వైపు మరల్చే ప్రయత్నం చేస్తారని రకరకాల పుకార్లు షికారు చేస్తుండగా అవి నేరుగా జగన్మోహన్ రెడ్డి వరకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయాలి తప్ప అటు బీజేపీకి సపోర్ట్ చేయడాన్ని తాను ఒప్పుకోనని జగన్మోహన్ రెడ్డి చిరంజీవి దగ్గర కుండ బద్దలు కొట్టినట్టుగా తెలుస్తోంది. దాంతో చిరంజీవి నేరుగా జగన్ని కలిసి ఎవరికీ ప్రచారం చేయనని, ఒకవేళ అంతవరకు వస్తే వైసీపీకి ప్రచారం చేస్తానని ప్రామిస్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి.